అండి. పూర్వకాలంలో, పూర్వకాలం అంటే ఎక్కువ కాలం క్రితం కాదు, ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఉడిపి దగ్గర సుబ్రహ్మణ్య క్షేత్రం ఉందండి. ఆ సుబ్రహ్మణ్య క్షేత్రానికి యువతల కొన్ని కిలోమీటర్ల యువతల ఒక పెద్ద వైద్యుడు ఉండేవాడు. ఆయన ఆయన దగ్గర నేను చూచానండి, మూడు ముద్దలు ఉండేవండి, ఇంత మూడు ముద్దలు అనమాట. అంటే ఔషధం ఔషధ ఔషధంతో తయారు చేసిన ముద్దలు అనమాట. అక్కడ ధన్వంతరి విగ్రహం ఒకటి ఉంటుంది. ఈ తర్వాత ముందేమో ఈ ఈ ముద్దలు పెట్టుకునేవాడు అనమాట. అనేక మంది వస్తుండేవారు. ఆ వస్తూ ఉంటే వాళ్ళకి ఏం చేస్తుండేవారంటే అందులో నుంచి వాళ్ళ యొక్క రోగం చూసి ఒకసారి నాడి చూడటము, ఏముందో చూసి ఇది తీసి ఇందులో నుంచి ఒక ముద్దలో నుంచి ఇంత తీసి ఇది కాస్త ఐదు రోజులు వాడుకో అని చెప్పి వాళ్ళ అనుపానం చెప్పి పంపించేసేవారు అనమాట. తగ్గిపోవటమే, తగ్గలేదని కంప్లైంట్ చేస్తూ వచ్చిన వాడు ఒక్కడు ఉండడండి. అలా చేసాడు. నిరంతరం ఆయన ఏం చేస్తుంటాడంటే ఆ ధన్వంతరి మహామంత్రాన్ని జపం చేస్తూ ఉంటారన్నమాట. ఇది త్రిదోష పోలు పోగొట్టేది. ఎవరికి ఏ రోగం వచ్చినా వాతపిత్త శ్లేష్మముల యొక్క ప్రకోపాల వల్ల వచ్చేది అనమాట. అందులో ఉల్బణ అనుల్బణ సమత అని ఉంటుందన్నమాట. ఏది అధికంగా ఉందో, ఏది తక్కువగా ఉందో, ఏది సమంగా ఉందో దాన్ని బట్టి మందు ఇవ్వటం అనమాట. మహానుభావుడు మూడే ముద్దలు, ఇది కాస్త ఇంత ఇంత ఉండేది అనమాట, పెద్ద నల్లగా ఉండేదన్నమాట. దాన్ని ఇస్తూ ఉండేవాడు మహానుభావుడు.